అందరికీ శుభోదయం. నా పేరు జీ రామచంద్ర. నేను KB పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు ఛందస్సు అంటే తెలియజేయబోతున్నా. ఛందస్సు పద్యాలలో గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటిని గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు, లఘు, గురు. లఘు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీన్ని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎలా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు కావి ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘలేని ద్విత్వాక్షరాలు క, చ, మ, ర, ల. దీర్ఘలేని సంయుక్త అక్షరాలు జ్ఞ, మ్య, చ్య, త్య. గురు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎలా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఆలతో కూడిన హల్లులు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు అం, కం, చం, ఇం, మం, కం. సున్నా విసర్గతో కూడిన అక్షరాలు కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు కన్, నిన్, దుర్, విద్. ద్విత్వ అక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, కొమ్మ. సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ, విక్ట, చోట్ల, దివ్య. ధన్యవాదములు.